ప్రధాని మోడీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి హెచ్చరించారు. ప్రధాని నరేంద్ర మోడీకి ఇల్లు, కుటుంబం లేవంటూ ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ వ్యాఖ్యలు చేయడం సరికాదని బీజేపీ నాయకురాలు సంధ్యారాణి మోడీపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా రామగుండం మండలం లింగాపూర్ గ్రామంలో ప్రతి ఇంట్లో మోడీ తమ కుటుంబ సభ్యుడే అంటూ కార్డులను ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ప్రతి ఇంటి ముందు ఆయా కుటుంబ సభ్యులు, వృద్ధులు, మహిళలు మోడీ మా కుటుంబ సభ్యుడే అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ మోడీకి దేశమంతా కుటుంబ సభ్యులే అని అన్నారు. ప్రధానిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించబోమని హెచ్చరించారు.
ఇవాళ భారతీయ జనతా పార్టీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇవాళ దేశం అభివృద్ధి చెందుతూ ఉన్నది. అదే రకంగా ఇవాళ కేవలం ఈ దేశమే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా మోదీ గారి నాయకత్వాన్ని ఇవాళ అభినందిస్తూ ఉన్నాయి, హర్షిస్తూ ఉన్నారు ప్రజలంతా కూడా. అయితే ఈ క్రమంలో ఇవాళ కొద్దిమంది అవివేకులు ఏదైతే చిల్లరగా మాట్లాడుతూ ఉన్నారో, మోదీ గారికి కుటుంబం లేదు, మోదీ మరి ఒక్కడే, మోదీకంటూ ఒక కుటుంబం కానీ వ్యవస్థ కానీ లేదని ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో అట్లాంటి అవివేకులకి ఇవాళ చెంప పెట్టులాగా ప్రజలంతా ఏకమై అన్ని ఊర్లల్లో ఇవాళ పట్టణాలలో ఇళ్ళ ముందు ప్లకార్డులతోటి ఇది మోడీ ఇల్లు, నేను మోడీ యొక్క కుటుంబ సభ్యుడిని అని చెప్పి వాళ్ళ ప్రజలంతా కూడా ముందుకు రావడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాం. ఎక్కడికి పోయినా ఎవరిని పలకరించినా ఇవాళ ఏదైతే భారత ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఫలాలు అందుతున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా మోడీ నా కుటుంబ సభ్యుడు, నేను ఇది నా ఇల్లు, మోడీ ఇల్లు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ ఒక్కటే చెప్తా ఉన్నాము ఇట్లాంటి అవివేకులకి మరి ఏదైతే మీ వక్ర బుద్ధిని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానమంత్రి మోడీ గారు ఎప్పుడైనా ఏ సభలో అయినా భారతదేశం మాతృ నా మాతృభూమి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా నా కుటుంబ సభ్యులు అని చెప్పి భావించుకున్నాడు కాబట్టే ఇవాళ దేశంలో అభివృద్ధిలో ఈ దేశం ముందుకు పోతా ఉన్నది. ఇవాళ ఒక్కటే, ఇవాళ ఉచిత బియ్యం తీసుకుంటున్నటువంటి ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబ సభ్యుడు కూడా మోడీ నా కుటుంబ సభ్యుడు, మా ఇంటికి పెద్దన్న అని చెప్పి ఇవాళ భావిస్తూ ఉన్నారు. ఇవాళ అదే రకంగా కిసాన్ యోజన తీసుకున్నటువంటి ప్రతి ప్రతి రైతు కూడా మోడీ నా సోదరుడు, ఇవాళ నాకు సహకారాన్ని అందజేస్తూ ఉన్నాడు వ్యవసాయానికి అని చెప్పి ఇవాళ భావిస్తూ ఉన్నాడు. అదే కాదు, ఇవాళ గరీబ్ యోజన కింద ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళంతా కూడా మోడీ నా కుటుంబ సభ్యుడు అని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇవాళ ఉజ్వల గ్యాస్ కనెక్షన్ తీసుకున్న ప్రతి ఆడబిడ్డ కూడా మోడీ నా ఇంట్లో సోదరుడు, నా ఇంటికి పెద్దన్న అని చెప్పి భావిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇవాళ ఒకటే ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ఇవాళ వక్ర బుద్ధితోటి నాయకులను ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా మోడీ కుటుంబ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా మోడీ ఇల్లు. కాబట్టి ఇట్లాంటి మాటలు మానుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో గ్రామ యువత, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సిటీ వార్తల్లో చిన్న బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.